హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఇది పట్టు శారీస్ అండి, పైతాని పట్టు శారీస్ వీవింగ్ మిస్టేక్స్లో వచ్చాయన్నమాట. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, పైతాని బోర్డరు. శారీ మొత్తం కూడా నెమలకంఠం కలరు బాగుందండి. దీన్ని కృష్ణ నెమలకంఠం కలరే. దీనికి బార్డర్ మిస్టేక్ ఏంటి అంటే, మిస్టేక్ ఇలా బార్డర్లో కొంచెం ఇది చూసారా, అదొక్కరే ఉంటే ఇంకెక్కడైనా ఉందేమో చూద్దాం. శారీ అయితే చాలా బాగుంటుందండి, చాలా మెత్తగా కూడా ఉంటుంది. ఆ బోర్డర్ దగ్గరే మిస్టేక్ అండి, వీవింగ్ మిస్టేక్ అంటే ఆ బోర్డర్ దగ్గరే, ఓకేనా. శారీ అయితే చాలా బాగుంది, బార్డర్లో అక్కడక్కడ వచ్చిందండి. అలాగే మీరు లంగాకైనా ఏంది లేదు లంగా కాదండి, శారీకైనా కూడా ఇక్కడ రోల్ చేయించవచ్చండి. కాస్ట్లీ శారీస్ కూడా ఇక్కడ జిగ్జా చేసి వస్తుంది, ఓకేనా. శారీ అయితే చాలా బాగుంది, లంగావోనికైతే ఇంకా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, కాంట్రాస్ట్ ఇచ్చాడు అనమాట. నేవీ బ్లూ పళ్ళు ఇచ్చాడు కదా, నేవీ బ్లూ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. ఓన్లీ 550 మ్యామ్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 550 అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. అమ్మవారికి పెట్టడానికి కూడా బాగుంటుంది, మనకు కూడా బాగుంటుందండి. 550 ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అనండి. 550 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా 50 రూపీస్ లెస్ చేసేసాను, ఇంక షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసానండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, అసలు మిస్ అవ్వద్దు. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. దీనికి మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ వచ్చింది చూసారా, ఇక్కడ వీవింగ్ ఇక్కడ మిస్టేక్ వచ్చిందండి చూడండి, ఓకేనా. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, ఇంకెక్కడా లేదు. శారీ అయితే చాలా మెత్తగా ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్కి బార్డర్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి, అసలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓన్లీ 550 అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 550 free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఉంది అంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఏదైనా మిస్టేక్ వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటే పెట్టుకోండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. పైతాని పట్టు శారీస్ అనమాట, 550.
ఓన్లీ 550 అండి. ఇది వచ్చేసరికి కృష్ణ బ్లూ అండి. 550 అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓన్లీ 550 మ్యామ్, అస్సలు మిస్ అవ్వద్దు. ఓన్లీ 550. పైతాని స్టైల్ పట్టు అనమాట. బాగుందండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? చాలా బాగుంది కదా బ్లౌజ్కి బార్డర్. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. బేబీ పింక్ అండి. ఒకవేళ మీకు వైట్ లాగా కనిపించినా కూడా ఇది బేబీ పింక్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. దీంట్లోనే వీవింగ్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. చాలా బాగుంది శారీ. ఓన్లీ 550 అండి. ఓన్లీ 550 మ్యామ్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఇచ్చాడండి చక్కగా. చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళులో ఇక్కడ గీత వచ్చింది కదా చూడండి, పళ్ళులో గీత వచ్చింది ఇలాగా. ఓకేనా? అక్కడ ఒక చోటే, ఇంకెక్కడా లేదు. కానీ చీర అయితే చాలా బాగుంది. కలనేత అనమాట. సూపర్ ఉందండి శారీ అయితే. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. 550కి ఏమొస్తుందండి? శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీ వస్తుందండి 550కి అయితే. చక్కగా బుక్ చేసుకోండి అండి. పళ్ళు మంచి మెరూన్ కలర్కి బుటీస్ ఇచ్చాడండి. చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 550 ma'am. Only 550 ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి ఉంది అంటే. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు అండ్ బార్డర్ ఇస్తాడు. 550 అండి. ఓన్లీ 550. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కలరు చాలా బాగుందండి. కాకపోతే మీరు స్టెప్స్ పెట్టుకుంటారు కదా, పళ్ళు మీద నుంచి స్టెప్స్ పెట్టుకునే దగ్గర ఇలా వివింగ్ మిస్టేక్ వచ్చింది. కొంచెమే, ఎక్కువ కాదండి, ఒక హాఫ్ మీటర్ వచ్చింది. అది కూడా మనం స్టెప్స్ పెట్టుకుంటాం కదా పైన, అక్కడికి వస్తుంది, కనపడదు.
బార్డర్ అయితే చాలా బాగుందండి. 550. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఓన్లీ 550 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 550 మ్యామ్. ఓకేనా? ఓన్లీ 550 అండి. మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓన్లీ 550 అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉంది కదా శారీ. చాలా బాగుందండి. కలర్ అయితే మంచి రాణి కలరు, కలనేత వీవింగ్ వచ్చింది. మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్. బార్డర్ అంతా కూడా చాలా బాగుంది. చాలా మెత్తగా ఉందండి శారీ కూడా. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో ఇలా వచ్చిందండి. ఇలా బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ఓన్లీ 550 మ్యామ్. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఓకేనా? వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. Thank you.